గమనించండి, రేపు ఆదివారం రాత్రికాలం నూతన సంవత్సర ఆరాధన ఉంటుంది. రాత్రి 9:30 నుండి ఈ నూతన సంవత్సర ఆరాధన అనేది ప్రారంభించబడుతుంది. మనము 2024వ నూతనమైన సంవత్సరాన్ని నూతనమైన గీతాలతో, నూతనమైన ఆరాధనతో, నూతన వాగ్దాన సందేశములతో 2024వ సంవత్సరానికి మనం ఆహ్వానాన్ని పలుకుదాం. కాబట్టి కుటుంబ సమేతంగా ప్రభు సన్నిధిలో చక్కగా మీరు పాలు పంపులు పొందాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తూ ఈ యొక్క మాటలు జ్ఞాపకం చేస్తున్నాను.